పకపకా నవ్వుకుంటూ అందరూ కలిసి సంతోషంగా మాట్లాడుకోవడం ఐశ్వర్యం. ఎంత పెద్దవాడైపోయినా అన్నగారు, తమ్ముడు, అక్క చెల్లెళ్ళు అందరూ కలిసి కూర్చుని చిన్ననాటి విశేషాలు చెప్పుకుని పక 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 నవ్వుకుని చిన్నపిల్లలు అయిపోతే జీవిత మధ్య భాగంలో కదూ ప్రవేశించిన వాళ్ళు ధర్మపత్నులు. బాబోయ్, ఆ అన్నయ్య తమ్ముడు ఆ అక్క చెల్లెళ్ళు కలిశారంటే ఇంక ఏమిటో అలా తలుచుకుని పక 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 నవ్వుకుంటూ పిల్లలైపోయి అసలు వీళ్ళింత గౌరవాలు పొందిన వాళ్ళ అని అనుకునేటట్టుగా అయిపోతారని, ఇంకా చాలండి నవ్వులు, మీరు పక్కిళ్ళ వాళ్ళు కూడా తెల్లబోతారు, ఏమిటి ఆయన ఇవాళ ఇలా నవ్వుతున్నాడని, రండి భోజనానికి అని పిలిచేటట్టుగా ఆనందపడిపోవడం ఐశ్వర్యం కాదు. తమ్ముడి పిల్లలతోటి, తన పిల్లలతోటి, మనవలతోటి కలిసి తాతగారు బ్యాట్ అట్టుకుని క్రికెట్ ఆడడం ఐశ్వర్యం కాదు. ఓ రబ్బర్ బంతితో వాళ్ళు ఆడుకుంటుంటే తాను వాళ్ళతో ఆడడం, తాను వాళ్ళకి బంతి వేయడం అదో పెద్ద ఐశ్వర్యం కాదు. డబ్బు ఒక్కటి సంపాదించి బ్యాంకులో వేయడం ఐశ్వర్యమా? మనిషికి అదొక్కటి ఐశ్వర్యం నా దృష్టిలో కాదు, శాస్త్రం దృష్టిలో కాదు.